Hi friends, welcome back to our channel at the rate all in one Dolly. Please like, share and subscribe our channel. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. మన ఛానల్లో పానీపూరి, వే కాకరకాయ వేపుడు ఇలాంటివన్నీ చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఈరోజు మనం ఏంటంటే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. గుడ్డు పులుసు అండి, ఎగ్ పులుసు చేస్తున్నాము. ముందుగా ఫోర్ ఎగ్స్ తీసుకుని వాటిని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే వాటి మీద కూడా చాలా డస్ట్ ఉంటుంది కదా. నీట్గా క్లీన్ చేసుకున్నాక వాటర్ తోటి తర్వాత వాటిని ఒక గిన్నెలో పెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసి అవి ఉడికే లోపు మనం మిగతా ప్రాసెస్ని స్టార్ట్ చేసుకుందాం. అవి ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ కానీ వేసామంటే గుడ్లు పగలకుండా వస్తాయండి. అందుకని ఈ టిప్పు. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉంటాయండి, మంచి కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఈ లోపు మనం ఏం చేద్దామంటే చింతపండుని నానబెట్టుకుని గుజ్జు తీసుకుందామండి. తర్వాత వచ్చేసి ఇలా పొయ్యి మీద అవి ఉడుకుతూ ఉంటాయి. పైన మూత పెట్టేసుకుంటే తొందరగా ఉడుకుతాయి మనకు. తర్వాత చింతపండు పులుసు మనం తీసుకుంటున్నామండి చింతపండు నుంచి. తర్వాత ఉడికిన తర్వాత ఇలా వస్తాయి. వీటిలో కొంచెం చల్లటి నీళ్ళు పోసేసి పక్కన పెట్టుకుంటే ఈజీగా ఊడొస్తాయి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని హీట్ అయిన తర్వాత ఈలోపు మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, దానికంటే ముందుగా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఈ పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత వచ్చేసి తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా మనం వేసుకోబోతున్నాము. అలా వే సన్నగా తరుక్కోండి, ఉల్లిపాయ ముక్కలు బాగుంటాయి ఇందులో. తర్వాత వచ్చేసి వాటిని నీట్గా ఫ్రై చేసుకోవాలి. కానీ పసుపు వేసుకుంటే మంచి యాంటీబయాటిక్ కదండి. పసుపు వేసేసుకుని అలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్గా ఉంటుందండి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత కారం వేసుకోవాలండి. ఈ కారం మేము ఇంట్లో తయారు చేసిందే. మీకు ఎలా చేయాలో నేను తర్వాత వీడియోస్లో చూపిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ధ ధనియాల పొడి కూడా వేసుకోండి. తర్వాత ఈ ఉడకబెట్టినటువంటి గుడ్లని పైన తొక్కంతా తీసేయాలి. పెంకంతా పెంకంతా తీసేసి పైన చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకుంటే బాగా పులుసు అనేది దాంట్లోకి వెళ్ళి బాగా ఎగ్ కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. మన ఛానల్లో ఇంకా మంచి మంచి టిప్స్తో బాగా ఎగ్స్ ఎలా చేసుకోవాలో కూడా వీడియోస్ ఉన్నాయి, చూడండి. తర్వాత వచ్చేసి వాటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలండి. చింతపండు పులుసు పోసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని వాటిని కలిపెట్టుకుంటూ ఉండాలి. గుడ్లు చిరిగిపోకుండా కలిపెట్టుకోండి. తర్వాత వచ్చేసి మనకు అలాగ పులుసు కొంచెం చిక్కబడుతుంది కదా, అలా ఉడుకుతూ ఉండాలండి. ఉడికిన తర్వాత వాటిని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. Please subscribe at the rate all in one Dolly. Like, share.